హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం స్థూలకాయానికి చికిత్స అనే పంజాబీ జానపద కథని చెప్పుకుందాం. సమస్యలన్నీ తీరిపోవడంతో రాజ్యపాలకుడైన రాజాదిరాజు దృష్టి రుచికరమైన ఆహార పానీయాల వైపు మళ్ళింది. సుష్టుగా తినడం, హాయిగా నిద్రపోవడం ఇవే దినచర్యగా మారడంతో రాజు మరీ లావుగా తయారయ్యాడు. ఆయన స్థూలకాయాన్ని చూసి ప్రజలు నవ్వుకోసాగారు. రాజోద్యోగులు ఎదురుపడినప్పుడు నవ్వలేక తలలు పక్కకు తిప్పుకోసాగారు. యువరాజుగా ఉన్నప్పుడు రాజాదిరాజు చాలా చలాకీగా, అందంగా ఉండేవాడు. ఆయన ఠీవీగా గుర్రంపై వెళుతుంటే చూసేవాళ్ళు ఆనందాశ్చర్యాలు చెందేవారు. ఆయన తండ్రి మరణానంతరం యువరాజు సింహాసనాన్ని అధిరోహించాడు. రాజాస్థానంలో ఆరుగురు మంత్రులున్నారు. వారిలో ప్రధానమంత్రి కావాలనే తపన నలుగురిలో విపరీతంగా ఉండేది. అందువల్ల తమలో తాము పోటీ పడసాగారు. కొత్తగా అధికారానికి వచ్చిన రాజాదిరాజుకు అది పెద్ద సమస్యగా తయారయ్యింది. ఆయన త్వరగా ఒక నిర్ణయానికి రాలేకపోయాడు. అందువల్ల మంత్రులు తమ బాధ్యతల పట్ల నిర్లక్ష్యం చూపసాగారు. దాంతో పరిపాలనా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. రాజాదిరాజు తీవ్రంగా ఆలోచించాడు. విశ్వాసపాత్రులైన అధికారుల సాయంతో పరిపాలనా వ్యవహారాలను చక్కదిద్దాడు. ప్రధానమంత్రి పదవికి పోటీ పడుతున్న నలుగురు మంత్రులను తొలగించి వారి స్థానంలో కొత్త వారిని నియమించి వారికి మరిన్ని అధికారాలు ఇచ్చాడు. దాంతో పరిపాలనా వ్యవస్థ పూర్తిగా అదుపులోకి వచ్చింది. సమస్యలన్నీ సమసిపోయి రాజ్యంలో శాంతి సుఖాలు వెలిశాయి. వెంటనే దృష్టి సారించవలసిన సమస్యలేవీ లేవు గనక రాజుగారి దృష్టి ఆహార పానీయాల వైపు మళ్ళింది. పర్యవసానంగా ఆయన మితిమించిన స్థూలకాయుడైపోయి చూసేవాళ్లందరూ నవ్వుకునేలా తయారయ్యాడు. ఇది ఇప్పటి సమస్య. తనను చూసేవారందరూ ఎందుకు నవ్వుకుంటున్నారో రాజుకు ఓ పట్టాన అర్థం కాలేదు. విశ్వాసపాత్రుడైన ఒక మంత్రిని పిలిచి కారణం అడిగాడు. ప్రభువులు ఆగ్రహం చెందరని మాట ఇస్తే అసలు విషయం చెబుతాను అన్నాడు మంత్రి. నిర్భయంగా చెప్పు అని రాజు మాట ఇచ్చాక, తమ ఆకారాన్ని చూసుకుంటే ప్రభువులకే తెలుస్తుంది ఎంత లావుగా ఉన్నారో అన్నాడు మంత్రి కంఠస్వరాన్ని తగ్గించి. రాజు ఒకసారి తనకేసి పరిశీలనగా చూసుకుని, అవును లావుగానే ఉన్నాను, మరి నన్నేం చేయమంటావు అని అడిగాడు. ప్రభువులు బలవర్ధకమైన ఆహారం తీసుకోవడం తగ్గించాలి అన్నాడు మంత్రి. అది అసాధ్యం అన్నాడు రాజు దృఢ నిర్ణయంతో. మంత్రి మరేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. రాజు కొంతసేపు తీవ్రంగా ఆలోచించి ఉన్నట్టుండి, ఆ ఇప్పుడు తెలిసిపోయింది. నా ప్రజలందరూ కూడా రుచికరమైన వంటకాలను సుష్టుగా భుజించి నాలాగే లావుగా తయారవ్వాలి. అప్పుడు వాళ్ళు నన్ను చూసి నవ్వలేరు కదా. ప్రజలందరికీ కావలసిన సరుకులను సరసమైన ధరకు ఇవ్వాలని వ్యాపారులకు పురమాయించు. అందరూ కడుపు నిండా తినాలి. 6 నెలల్లోగా ప్రతి ఒక్కరూ లావెక్కాలి. ఆ తర్వాత కూడా సన్నగా ఉన్న వారిని జైల్లో పెట్టి బలవంతంగా తినిపిస్తామని ప్రజలను హెచ్చరించు అన్నాడు. రాజాజ్ఞ క్షణాల్లో నెరవేర్చబడింది. ఎవరికీ జైలు పాలవడం ఇష్టం ఉండదు గనక అందరూ మితిమించి తినసాగారు. కావలసిన పానీయాలను తాగసాగారు. అందువల్ల ప్రజలందరూ స్థూలకాయులుగా తయారయ్యారు. రాజాదిరాజు రాజవీధిలో గుర్రంపై వెళుతూ దారికి ఇరువైపులా బారులు తీరి నిలబడిన స్థూలకాయులను చూసి ఎంతో సంతోషించాడు. అయితే ఈ సంతోషం అట్టే కాలం నిలవలేదు. అంతవరకు మెరుపుతీగలా అందంగా కనిపించిన రాజుగారి ఏకైక కుమార్తె మాళవిక కూడా రోజురోజుకు లావు కాసాగింది. ఆమె స్థూలకాయాన్ని రాజు చూడలేకపోయాడు. ఆయన మంత్రులను సంప్రదించాడు. వాళ్ళు పోటీపడి లావెక్కుతున్నారు. రాజాజ్ఞ నుంచి యువరాణిని మినహాయించాలని ఏకగ్రీవంగా సలహా ఇచ్చారు. అయితే యువరాణికి అప్పటికే ఎల్లప్పుడూ తింటుండడం అలవాటైపోయింది గనక ఆ అలవాటును ఆమె మానుకోలేకపోయింది. అందువల్ల ఆమె ఎప్పటిలాగే తింటూ లావుగానే ఉండిపోయింది. దీనికి ఏదైనా వైద్యం ఉండకపోదని ఆశించిన రాజు మరో ప్రకటన చేశాడు. యువరాణి స్థూలకాయాన్ని తగ్గించిన వైద్యుణ్ణి ఘనంగా సన్మానిస్తాం. ఆ వైద్యుడే గనక సన్నగా అందంగా ఉన్న యువకుడైతే యువరాణిని అతనికే ఇచ్చి వివాహం చేస్తాం. అతడే భవిష్యత్తులో ఈ రాజ్యానికి రాజవుతాడు. అయితే స్థూలకాయాన్ని తగ్గిస్తానని వచ్చి చేయలేని వాడికి శిరచ్ఛేదం తప్పదు. ఈ చాటింపు విని రాజ్యంలోని కొందరు వైద్యులు రాజు ఎదుటికి రావడానికి భయపడి ఎక్కడెక్కడో దాక్కున్నారు. ఇలా రోజులు, వారాలు, నెలలు గడిచాయి. కానీ ఒక్క వైద్యుడు ముందుకు రాలేదు. ఒకనాటి ఉదయం రాజధాని సమీపంలోని అరణ్య ప్రాంతంలో ఒక యువకుడు చెట్ల మధ్య ఏవో ఆకులలములు వెతుకుతుండడం రాజభటులు చూశారు. విచారించగా అతడు పొరుగు దేశానికి చెందిన వైద్యుడని, ఒక ముఖ్యమైన మూలిక కోసం వెతుకుతున్నట్టు తెలిసింది. రాజభటులు అతణ్ణి రాజు సమక్షానికి తీసుకువచ్చారు. ఆ యువకుడు వైద్యుడని తెలియగానే రాజు సంతోషించాడు. పైగా అతడు సన్నగా అందంగా ఉన్నాడు. రాజు యువరాణి సమస్య అతనికి చెప్పాడు. అంతా విన్న ఆ యువకుడు, ప్రభూ, రాజ్యంలో ప్రజలందరూ స్థూలకాయులుగానే ఉన్నారు. అలాంటప్పుడు యువరాణి స్థూలకాయాన్ని మాత్రం తగ్గించాలంటే నా వల్ల అవుతుందా? ఇదేదో ఈ రాజ్యాన్నంతటినీ పట్టి పీడిస్తున్న రుగ్మతలా ఉంది. నా మీద కరుణించి నన్ను వదిలిపెట్టండి. వెళ్ళి అడవిలో మూలికలు వెతుక్కుని మా రాజ్యానికి వెళ్ళిపోతాను అన్నాడు.
నువ్వేం చెప్పినా నేను వినను. నాతో రా, నీకెన్ని బహుమానాలు కాచుకుని ఉన్నాయో చూడు. నా కుమార్తెను వివాహమాడి ఈ రాజ్య సింహాసనానికే వారసుడివి కాగలవు అంటూ రాజు ఆ యువ వైద్యుడి చేయి పట్టుకుని యువరాణి శయనగృహానికి లాక్కుపోయి ఆమెను చూపుతూ, నయం చేయగలవేమో చూడు, అందుకు కావలసిన సకల సదుపాయాలు సమకూర్చగలం అన్నాడు. యువ వైద్యుడు యువరాణి కళ్ళకేసి పరీక్షగా చూశాడు. ఆమె నొసటిని అరచేత్తో తాకి చూశాడు. ఆ తర్వాత ఆమె చేతిని పట్టుకుని నాడీ పరీక్షించాడు. ఆ పిమ్మట కొంతసేపు మౌనంగా ఆలోచించి తల పైకెత్తి, ప్రభువులు క్షమించాలి. మీ కుమార్తె మరో 103 రోజులు మాత్రమే ప్రాణాలతో ఉండగలదు. అందువల్ల ఆమె స్థూలకాయాన్ని తగ్గించడం వల్ల ఎలాంటి ప్రయోజనమూ ఉండదు అన్నాడు విచారంగా. ఆ మాట వినగానే రాజదంపతులు దిగ్భ్రాంతి చెందారు. కొంతసేపటికి నెమ్మదిగా కోలుకున్న రాజు, నువ్వు నా కుమార్తె భవిష్యత్తు చెప్పినందుకు నిన్ను శిక్షించను. అయితే 103 రోజులకు పైగా ఆమె ఒక్కరోజు ప్రాణాలతో ఉన్నా నీ ప్రాణాలు దక్కవు. అంతవరకు నీకు కారాగారవాసం తప్పదు అన్నాడు. యువరాణి మాళవిక రానున్న తన మరణాన్ని తలుచుకుని కొన్నాళ్ళు దీనాతి దీనంగా విలపించింది. చెలికత్తెలను తల్లిదండ్రులను శాశ్వతంగా వదిలి వెళ్ళడం ఆమెకు తీరని వేదనను కలిగించింది. భోజనం అంటే విరక్తి పుట్టింది. కొన్నాళ్లకు ఆహారం ముట్టుకోలేకపోయింది. మరికొన్నాళ్లకు పానీయాలు తీసుకోవడం కూడా మానివేసింది. వట్టి నీళ్లతోనే సరిపెట్టుకోసాగింది. కుమార్తెకు రానున్న అకాల మరణాన్ని తలుచుకుంటూ రాజు రాణి కూడా ఆహార పానీయాలు మానేశారు. ముఖ్యంగా రుచికరమైన వంటల జోలికి పోలేదు. 100 రోజులు గడిచిపోయాయి. కుమార్తె శోకవదనాన్ని చూడలేక రాజు అటు వెళ్ళడం తగ్గించాడు. అయినా ఆమె ఆరోగ్య స్థితిని చెలికత్తెల ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాడు. 101వ రోజు ఒక చెలికత్తె వచ్చి, ప్రభూ, యువరాణి మందహాసం చేస్తున్నది, సుదీర్ఘకాలం జీవిస్తానంటున్నది అని చెప్పింది. రాజు తన మెడలోని ఒక ముత్యాల హారాన్ని తీసి ఆ చెలికత్తెకు బహూకరించాడు. మరునాడు మరొక చెలికత్తె వచ్చి, ప్రభూ, ఈరోజు యువరాణి దానిమ్మ రసం అడిగింది అని చెప్పడంతో రాజు ఆమెకు కూడా మరొక హారం ఇచ్చాడు. అందరూ ఆతృతతో ఎదురుచూస్తున్న మూడో రోజు రానే వచ్చింది. ప్రభూ, ఇన్నాళ్ల తరువాత ఈరోజు యువరాణి భోజనం చేశారు అంటూ ఇంకొక చెలికత్తె ఆనందకరమైన వార్త తెచ్చింది. రాజు ఆమెకు మరో హారాన్ని బహూకరిస్తూ, నేను రేపే వచ్చి మాళవికను చూస్తానని చెప్పు అన్నాడు పరమానందంతో. అయినా ఆమె అటు వెళ్ళగానే నా గారాల పట్టి నిజంగానే రేపు ప్రాణాలతో ఉంటుందా అన్న ఆలోచన రావడంతో రాజు మళ్ళీ విచారగ్రస్తుడయ్యాడు.
మరునాడు తెల్లవారేసరికల్లా యువరాణి భవనానికి వెళ్ళడానికి రాజు సంసిద్ధుడయ్యాడు. కానీ అంతలోనే యువరాణి తన చెలికత్తెలతో కలిసి తండ్రిని చూడడానికి అక్కడికి వచ్చింది. మాళవిక, వచ్చావా? ఎంత చురుగ్గా ఉన్నావు తల్లి అన్నాడు రాజు ఆనందాతిరేకంతో. నాన్నా, ఆ వైద్యుణ్ణి పిలిపించండి, నేనతణ్ణి చూడాలి అన్నది యువరాణి. తప్పక రప్పిస్తాను. అయితే భవిష్యత్తు తప్పుగా చెప్పినందుకు అతణ్ణి ఉరికంబం ఎక్కిస్తాను అన్నాడు రాజు. నేను ఆరోగ్యంగా ప్రాణాలతోనే ఉన్నాను కదా, అతడెందుకు మరణించాలి అని అడిగింది యువరాణి. కొంతసేపటికి వైద్యుణ్ణి రాజు వద్దకు తీసుకువచ్చారు. నువ్వు చెప్పిన భవిష్యత్తును గురించి ఇప్పుడేమంటావు అని అడిగాడు రాజు. వైద్యుడు ఏమాత్రం భయపడకుండా గట్టిగా నవ్వుతూ, ప్రభూ, ఇప్పుడు యువరాణి సన్నగా చాలా చలాకీగా ఉంది కదూ, ఆమె స్థూలకాయం ఏమైంది? అంతెందుకు, మిమ్మల్నే మీరు ఓసారి చూసుకోండి, ఎంత సన్నబడిపోయారో అన్నాడు. రాజు తనను తాను ఒకసారి పరిశీలనగా చూసుకుంటూ, అవును నిజమే, సన్నబడిపోయాను. అవును, ఇదంతా ఎలా జరిగింది అన్నాడు ఆశ్చర్యంగా. ప్రభు, నేను ఎలాంటి భవిష్యత్తు చెప్పలేదు. మీరు మితిమించి భుజించకుండా ఉండడానికి తగిన వాతావరణం కల్పించాలనుకున్నాను. మీ స్థూలకాయానికి అసలు సమస్య అమిత ఆహారం. ఇప్పటికైనా దయచేసి ప్రజలు స్థూలకాయులుగా ఉండాలన్న మీ ఆనతిని ఉపసంహరించుకోండి. వాళ్లను స్వతంత్రంగా వాళ్లకు కావలసిన ఆహారాన్ని తీసుకోనివ్వండి అన్నాడు వైద్యుడు వినయంగా. తప్పకుండా ఆ పని చేస్తాను. అంతకు ముందు నేను నీకిచ్చిన మాటను కూడా నిలబెట్టుకోవాలి కదా. నీకు మాళవికకు త్వరలో వివాహం ఏర్పాటు చేస్తాను అన్నాడు రాజు మందహాసం చేస్తూ. కొన్నాళ్లకు మాళవిక యువవైద్యుడి వివాహం ఘనంగా జరిగింది. రాజాధిరాజు వానప్రస్థానికి వెళ్లడంతో యువవైద్యుడు సింహాసనం అధిష్ఠించాడు. ఇదండి స్థూలకాయానికి చికిత్స అనే పంజాబీ జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.